ఈ ఆరు పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణానికి సంకేతమే శ్రీ శ్రీమాత్రే శ్రీమాత్రేనమహ అందరికీ నమస్కారం పురాణాల ప్రకారం ఏ పనులు చేస్తే మనిషి త్వరగా మరణిస్తాడు ఏ పనులు చేస్తే జీవితాన్ని త్వరగా కోల్పోతాడు మనం నిత్యమూ చేసే పనులలో అతిగా చేయకూడని కొన్ని పనులు గురించి మనకి పురాణాలలో చెప్పబడ్డాయి మనిషి చేసే పాపాలకి విధించే శిక్షల గురించి పురాణం లోతుగా వివరించారు అవి ఏమిటో ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి గరుడ పురాణం అష్టాదశ మహాపురాణాలలో ఒకటిగా పరిగణిస్తారు శ్రీమహావిష్ణువు స్వయంగా తానే ఈ పురాణంలోని అన్ని విషయాలను గరుత్మంతుడికి వివరించాడని పురాణ గ్రంథాలలో తెలియచేశారు మహావిష్ణువు తన వాహనం అయినా గరుత్మంతుడు అడిగిన అన్ని ప్రశ్నలకు వివరణాత్మక గరుత్మంతుడు సమాధానమిస్తూ శ్రీమహావిష్ణువు జీవితాన్ని సరిగా జీవించే విధానం నియమాలను వివరించారు అందుకే దీనిని గరుడపురాణం అని పిలుస్తారు గరుడ పురాణంలో పేర్కొన్న పలు అంశాల్లో ఒకటి మనిషి ఏ పనులు చేయకూడదు ఏ పనులును చేయడం ద్వారా అనారోగ్యంతో ఆయుష్ తగ్గిపోతుందో గరుడ పురాణంలో చెప్పారు గరుడ పురాణంలో పేర్కొన్నటువంటి చేయకూడని పనులు గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఒకవేళ ఇలాంటి అలవాట్లు ఉంటే వదిలేయడం మనకు చాలా శ్రేయస్కరం తెలుగు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఎక్కువగా ఉన్నందున ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారు తమ జీవితాన్ని ద్వారా అనేక వ్యాధులు నయమవుతాయి ఉదయాన్నే తగ్గించుకుంటారని పురాణంలో చెప్పారు ఉదయపు గాలి నిద్రలేచిన వ్యక్తి బయట గాలిని పీల్చుకోవడం ద్వారా శ్వాసకోశ వ్యాధులు రావు వారి ఆయుష్ పెరుగుతుంది ఆలస్యంగా నిద్రపోయే వ్యక్తులు ఉదయం జీవితాన్ని అందించే గాలిని అందుకోలేరు అటువంటి పరిస్థితిలో వారు అన్ని వ్యాధులతో ఉక్కిరిబిక్కిరి అయ్యే అవకాశాలున్నాయి మనం ప్రతిరోజు ఉపయోగించే పెరుగు ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడుతుంది అయితే పెరుగును రాత్రిపూట తీసుకోవడం వలన పెరుగు తినడం వల్ల కడుపు వ్యాధులే అన్ని వ్యాధులకు ఆరు అందువల్ల పెరుగును రాత్రిపూట ఆహారంలో తీసుకోకపోవడం మంచిది కొంతమంది మాంసాహారులు ఉంచిన మాంసాన్ని తింటూ ఉంటారు మీరు నిల్వ ఉంచిన మాంసాహారం తిన్నట్లయితే మీ జీవితం కోసం మీరు అనేక ఇబ్బందులను సృష్టించుకుంటున్నట్టే ఎందుకంటే నిల్వ ఉంచిన మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది అటువంటి పరిస్థితిలో మీరు దీనిని తింటే ఈ బ్యాక్టీరియా మీ కడుపులోకి చేరి మిమ్మల్ని నిల్వ అన్ని వ్యాధులతో బాధపడేలా చేస్తుంది చేరి మాంసాహారం జీవితంలో చాలా దారితీసే స్త్రీ పురుషులకు శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలి ఉదయం లైంగిక సంపర్కం చేయడం లేదా అధిక లైంగిక సంపర్కం పురుషుల జీవితకాలాన్ని తగ్గిస్తుంది ఇది కాకుండా ఉదయాన్నే సంబంధాన్ని ఏర్పరుచుకోవడం కూడా శరీరాన్ని బలహీనపరుస్తుంది మీ శరీరం వ్యాధులతో పోరాడే శక్తిని కోల్పోయే సమయం వస్తుంది యోగులు ఋషులు యోగా ప్రాణాయామం ధ్యానం కోసం ఉదయం సమయాన్ని నిర్ణయించారు తద్వారా ఈ సమయంలో శరీరంలో శక్తి జీవనాన్ని అలవాటు చేసుకోవాలిది కాబట్టి ఆధ్యాత్మిక శ్మశానవాటికలో మృతదేహాలు కాల్చిన తర్వాత మంట నుండి బయటకు వచ్చే పొరగాలిలో కలిసిపోయి అక్కడ ఉన్న వ్యక్తుల శరీరంపై అంటుకునే అనేక బ్యాక్టీరియాలు ఉంటాయి అందువల్ల దహన సంస్కారాల వద్ద ఎక్కువసేపు ఉండి అక్కడ నుండి ఇంటికి వచ్చిన తరువాత స్నానం చేయకముందే అక్కడ నుంచి వచ్చిన బట్టలు ఉతికేసుకోవాలి తరువాత స్నానం చేయాలి మనుష్యుని శరీరంలోకి రోగం ప్రవేశించడానికి గల ముఖ్యమైన కారణాలు అతిగా తినుట ధాతు క్షీణత మలమూత్ర విసర్జనను తొందర తొందరగా కానిచ్చివేయుట లేదా ఆపుకునుట పగటి నిద్రరాత్రి జాగరణ వీటిలో ఒక్కటి చాలు ప్రవేశించడానికి లల్లోకి రోగం అష్టాదశ పురాణాల్లో విష్ణుపురాణం కూడా ఒకటి విష్ణుపురాణ వేదాలలో వేదం శాస్త్రాలలో శాస్త్రం జ్యోతిషంలో ఇతిహాసం సకలలోక విషయం సకల జన జనం పరమాత్ముడైన చరిత్ర చరిత్రగల పురాణ సంహిత అది ఇందులో మానవ జీవన విధానానికి సంబంధించిన అనేక విషయాలు తెలియజేయబడ్డాయి వచనాశైలిలో ఉండే ఈ పురాణం సర్గా ప్రతిసర్గ వంశ మన్వంత్ర చరిత్రం అనే పంచలక్షణాల గురించి తెలియజేస్తుంది మునుపు బ్రహ్మదేవుడు దానిని సారస్వతునకు పురుకుత్సుడనే రాజునకు చెప్పగా ఆరా ఏడు ఆయన అనేక విషయాలు మానవ జీవితానికి సంబంధించిన మానవులకు స్నానం అనేది చాలా ముఖ్యం అయితే అతిగా చేస్తే అనర్ధాలకు దారితీస్తుంది ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల అనారోగ్యానికి గురికాక తప్పదు సాధ్యమైనంత త్వరగా ముగించడానికి ప్రయత్నించాలి రాత్రి సమయాల్లో కొన్ని విషయాలను విష్ణుపురాణం నిషేధించింది ఎందుకంటే భూమిపై సృష్టి ఖచ్చితంగా విశ్వోద్భవ ప్రణాళికలో భాగంగా ఉంటుంది రాత్రిపూట రహదారులను దాటకూడదు సామాజిక అంశాల ఉనికి ఎక్కువగా ఉంటుందని బలంగా నమ్ముతారు దీనివల్ల ఇబ్బందులను ఎదుర్కోవలసి వేళలో సందర్శించరాదు ఉంటా మానవుడూ ఉంటాయి శ్మశానాలను రాత్రి ఎప్పుడూ ప్రతికూల శక్తులు దీనివల్ల శరీర వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది ఈ ప్రదేశంలో పీల్చే గాలి ఆరోగ్యం ఊపరితిత్తులకు హాని కలిగిస్తుంది చెడు ప్రవర్తన క్రూరమైన ఆలోచనలు కలిగిన వారికి దూరంగా ఉండాలి ఇలాంటి వాళ్లు రాత్రివేళలో తమ కార్యకలాపాలను సాగిస్తారు ఎప్పుడు దూరంగా ఉండాలి నిద్ర తక్కువైనా లేదా ఎక్కువైనా ప్రమాదమే దీనివల్ల అనేక సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది నిద్రపోయే సమయం మేల్కోనే సమయాన్ని ఒకసారి పరీక్షించుకోండి విష్ణుపురాణం నాలుగు ప్రకారం ముహూర్తంలో మేల్కోవాలి గు గరుడపురాణం ప్రకారం అతను చనిపోయినా వానికి ఇవ్వబడుతుంది మనిషి మరణం తరువాత స్వర్గం లేదా నరకం అనేది చేసే ప్రతి కర్మపైన ఆధారపడి ఉంటుంది మనం మంచి పని చేస్తే తర్వాత అంతా మంచి జరుగుతుందని నమ్మాలి ఇతరులకు మంచి ఎవరిని బాధ బాధపెట్టకపోతే మరణానంతరం స్వర్గం ప్రవేశం లభిస్తుంది చెడు పనులు చేసే ప్రతి కర్మకు నరకంలో బాధపడవలసి ఉంటుంది మనిషి చేసే పాపాలకి విధించే శిక్షల గురించి పురాణం లోతుగా వివరించారు అందులో కొన్ని భయంకరమైన శిక్షల గురించి తెలుసుకుందాం కుంభీపాకం వేట ఒక ఆట అనుకుని సాధు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు అనవసరంగా ఇతరులను హింసించే చంపేవారిని కుంభీపాకం ద్వారా శిక్ష పొందుతారు ఈ నరకం చాలా భయంకరంగా రాగి పాత్రలాగా ఉంటుంది పైనుంచి మండుతున్న మంటతో ఆ రాగి కొలిని విపరీతంగా వేడెక్కి ఉంటుంది అందులో పాపులను వేసి శిక్షిస్తారు పుయోదకం నరకం ఆడపిల్లతో శారీరక సంబంధాలు పెట్టుకుని అనుభవించే వారికి పుయోదకం నరకంలో శిక్షపడుతుంది బావిలో రక్తం మానవ విసర్జన అనేక అసహ్యకరమైన విషయాలు ఉంటాయి బావిలో వేసి హింసిస్తారు అంధకూపం ఇతరులని బాధించేవా తెలుగు విధిస్తారు క్రిమి భోజనం క్రిమికీటకాలలో అంధ్రకోపం శిక్ష నరకం విధిస్తారు ఇతరులని అవసరం తీరాక వదిలేసేవారికి క్రిమి భోజనం శిక్ష విధిస్తారు విల్పక నరకం బ్రాహ్మణుల మద్యం సేవిస్తే విల్పక నరకం తప్తమూర్తి నరకం బంగారం వజ్రాలు దొంగతనం చేసేవారికి తప్తమూర్తి నరకం విధిస్తారు వైశాసన నరకం పేదలు ఆకలి దప్పులతో బాధపడుతుంటే తమ అవతలి బాధపడుతుంటే చూసి దుర్మార్గపు దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి వి ఆనంది దాలు చేసుకుంటూ మనసున్న ఈ ప్రకారం అతికాముకులు భార్యను కట్టుబానుసంగా కన్నావుకు నరకానికి పడతారు లాలభక్షణం నీచంగా చూసేవాళ్లు తమ ఆధిక్యతను చాటుకోవడానికి వీర్యం తాగించేవాళ్లకు శిక్ష విధిస్తారు రౌరవ నరకం శరీరం శాశ్వతమని తన కోసం కోసం ఇతరుల ఆస్తిపాస్తులను లాక్కుని అక్రమంగా వాళ్లు రౌరవం అనే నరకానికి వస్తారు వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది లాలాభక్షణ నరకం ఇతరులతో బలవంతంగా అత్యాచారం చేసేవారిని అతి కిరాతకంగా హింసించెదరు అసిత పత్రవన నరకం విద్యుక్తి ధర్మాలను గాలికి వదిలేసి దుర్వినియోగానికి పట్టి వాళ్లను చెడగొట్టేవాళ్లు అధికార విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు అధికారులు ఈ నరకానికి వస్తారు విసవిసస నరకం పశుపక్షాదులను హింసించువారికి విసవిసస నరకం విధిస్తారు